నందమూరి బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన fantasy action drama Akhanda two Thandavam. Blockbuster sequel గా తెరకెక్కిన ఈ సినిమా మీద ముందు నుంచి భారీ అంచనాలే ఉన్నాయి. అందుకు తగ్గట్టుగా బిగ్ రిలీజ్ ప్లాన్ చేసింది మూవీ టీమ్. కానీ రిలీజ్కి కొద్ది గంటల ముందు సీన్ రివర్స్ అయింది. రెండు రోజుల సస్పెన్స్ తర్వాత సినిమా డిసెంబర్ పన్నెండుకి వాయిదా పడింది. అఖండ టూ వాయిదా ఎఫెక్ట్ చిన్న సినిమాల రిలీజ్ల మీద గట్టిగానే పడింది. డిసెంబర్ పన్నెండున రిలీజ్ కావాల్సిన మోగ్లీ ఒకరోజు ఆలస్యంగా రిలీజ్ కాబోతోంది. అదే డేట్కి రావాల్సిన సైక్ సిద్ధార్థ్, ఈషా సినిమాలు కూడా కొత్త డేట్స్కి ఫిక్స్ అయ్యాయి. దీంతో డిసెంబర్ పన్నెండున కూడా పెద్దగా పోటీ లేకుండానే బరిలోకి దిగుతోంది అఖండ టూ తాండవం. రీజనల్గా బాలయ్యకి పెద్దగా ఇబ్బందుండే పరిస్థితి లేదు. కానీ అఖండ టూ పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతోంది. రీసెంట్గా రిలీజ్ అయిన Bollywood movie Dhurandhar super hit టాక్తో దూసుకుపోతోంది. దీంతో ఆలస్యంగా రిలీజ్ అవుతున్న అఖండ టూ తాండవానికి నార్త్లో ఆశించిన స్థాయిలో థియేటర్స్ దక్కుతాయా లేదా అన్న డౌట్స్ రేజ్ అవుతున్నాయి. మరోవైపు ఓవర్సీస్ పరిస్థితిపై కూడా బాలయ్య ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. డిసెంబర్ ఐదు నుంచి అఖండ టూ కోసం థియేటర్స్ బుక్ అయిపోయాయి.